ఢిల్లీలో లెక్కలు మారడం కాదు, బనకచర్ల అనేదాన్ని చంద్రబాబు నాయుడు ఈ వార్షికోత్సవం సమయంలో ముందు నుంచి గేమ్ చేంజర్ అన్నారు, అదేదో ఇంకో విధమైన ప్రాజెక్ట్ అన్నారు, సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అన్నారు, ఇవన్నీ చాలా చెప్పారు. కానీ ముందు నుంచి కేంద్ర ప్రభుత్వం ఇది చాలా భారీ ఖర్చు, ఇతర రాష్ట్రాలతో కూడా ముడిపడి ఉంది, మీరు కొంచెం మరింత పరిశీలించి మా దగ్గరికి రండి అని చెప్తున్నా కానీ ఆయన దాన్ని ఒక ప్రచార అస్త్రంగా, ప్రచార నినాదంగా చేసుకున్నారు. ఆయన ఆఖరికి ఆయన బలపరిచిన వాళ్ళు కూడా దాన్ని ఆమోదించలేకపోయినా, దాని పూర్తి వివరాలు కూడా సమగ్రంగా లేకపోయినా హఠాత్తుగా దాన్ని తీసుకొని వచ్చారు. ఎత్తిపోతల పథకం. ఇప్పుడు అంతకుముందు పట్టిసీమ ఎత్తిపోతలు అయిపోయింది, పురుషోత్తంపట్నం, ఇప్పుడు ఇది మళ్ళీ కూడా ఎత్తిపోతల అనగానే హ్యూజ్ దానికి కరెంటు, దాని పెట్టుబడి, ఈ అంశాలన్నీ ఉన్నాయి. దీని మీద నేను గతంలో కూడా చెప్పా, ఇరిగేషన్ నిపుణులు, మేధావి వర్గాలు, రైతు సంఘాలు వీళ్ళందరూ కలిసి కట్టుగా విజయవాడలో సమావేశం జరిపి మరి ఇది మనకు నష్టదాయకం అని చెప్తూ వచ్చారు. తెలంగాణలో ఎట్లాగూ మాకు నష్టం, మా నీళ్లు తీసిపోతున్నారని తెలంగాణలో ఒక విధమైన వ్యతిరేకత ఉంది. అది బీఆర్ఎస్, కాంగ్రెస్ కూడా వ్యతిరేకిస్తున్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఢిల్లీ వెళ్ళి చెప్పొచ్చారు. అయినా తెలంగాణ ఆంధ్ర సమస్య కంటే ఆంధ్రాలో అంతర్గత సమస్యగా కూడా ఇది ఉంది. ఇప్పుడు కేంద్రం ఏం చేసింది అంటే మొదట ఏమో ఎంగేజ్ చేసింది. రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు వాటి అవసరాన్ని బట్టి చేస్తుంటాయి. అప్పుడు ఏం చెప్పారు, మీరు మరిన్ని వివరాలు తీసుకొని రండి అన్నారు. నిజానికి అప్పుడే వాళ్ళు బ్రేక్ వేస్తుంటే చాలా బాగుండేది. దాంతో ఇంకా కొంచెం ఉత్సాహంగా వీళ్ళు తీసుకుపోయారు. తీసుకుపోయాక ఇప్పుడేమన్నారు, ఇప్పుడు కూడా వాళ్ళు నో చెప్పలేదు. ముందు మీరు CWC central water commission permission తీసుకొని రండి, అక్కడ పర్మిషన్ ఉంటే కదా మేము పర్యావరణ అనుమతులు ఇచ్చేది. అంటే బండి ముందు గుర్రం వెనక అన్నట్టుగా కాదు కదా, ముందు మీరు సిడబ్ల్యూసి పర్మిషన్ తేండి అంటే ఒక విధంగా తెలివిగా వాళ్ళు దీనికి చక్రం అడ్డం వేశారు. ఇంతకు మించి వేయగలిగిన పరిస్థితి లేదు. కానీ కేంద్రంలో చాలా పలుకుబడింది చంద్రబాబుకు, కాబట్టి తెచ్చేసుకుంటాడేమో అని రేవంత్ రెడ్డి మాట్లాడారు, లేదా బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడారు. ఆ పలుకుబడి ఏమీ పనిచేయదు. బీజేపీ వాళ్ళు ఏం పలుకదలుచుకున్నారో అదే పలుకుబడి, వేరే పలుకుబడి అక్కడ ఏం పనిచేయదు. కానీ దీని మీద ఆంధ్రప్రదేశ్లో కూడా ఇందాక నేను చెప్పిన ఆ సంఘాలు, వాటి ప్రతినిధులు, రైతు సంఘాలు చంద్రబాబు నాయుడుకు వాళ్ళు విజ్ఞప్తి పత్రం ఇచ్చారు, మేము మిమ్మల్ని కలుస్తామన్నారు. దాంట్లో అటు రైతు సంఘం నుంచి వడ్డే శోభనాద్రీశ్వరరావు, కృష్ణయ్య, లేకపోతే రామకృష్ణ ఇట్లాంటి వాళ్ళతో పాటు ఇటు నుంచి మళ్ళీ లక్ష్మీనారాయణ, ఏబి వెంకటేశ్వరరావు, పాపారావు అనే ఒక మాజీ సీనియర్ ఇంజనీరింగ్ నిపుణుడు, వీళ్ళందరూ ఉన్నారు. చంద్రబాబు వాళ్ళకి సమయం కూడా ఇవ్వలేదు. సార్ సొంత రాష్ట్రంలో వాళ్ళతో వినకపోతే ఎట్లా అండి? 2-3 అభ్యంతరాలు వాళ్ళు చెప్తున్నారు. ఒకటి, గోదావరి జలాలను తీసుకోవడం వల్ల కృష్ణా జలాల మీద మనకున్న హక్కు కోల్పోతాము. రెండోది, వాళ్లకు మళ్ళీ వాటా ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇంకొకటి, దీన్ని నీళ్ళని తరలించడం ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి తేవడం వల్ల ఈ పంపిణీలు, ఈ వాటాలలో కొత్త సమస్యలు వస్తాయి. పెన్నా దగ్గరికి తీర్చిపోవడానికి, అంటే I mean ప్రకాశం జిల్లాలో అక్కడికి తీర్చుకొని పోవడానికి ఇంకో పద్ధతి ఉండాలి. మీరు ఇవన్నీ చేస్తుంటే తెలంగాణ ప్రభుత్వం అసలు ఇవన్నీ కృష్ణా జలాల్లో మనకున్న 811 టీఎంసీల వాటాకు ఆటంకం కలిగిస్తుంది. మీరు అనవసరంగా హంద్రీనీవా, సుజల స్రవంతి ఇట్లాంటివి అసలు అందులో లేవు, అవన్నీ తగ్గించండి అని వాళ్ళు వాదిస్తున్నారు. కాబట్టి బనకచర్ల ప్రతిపాదన అనాలోచితంగా, అసమగ్రంగా తేవటం వల్ల రాష్ట్రానికి ఆర్థిక నష్టమే కాకుండా దీర్ఘకాలంలో నీటి వాటాలకు కూడా నష్టం వస్తుందని వాళ్ళు బలంగా వాదిస్తున్నారు. ఇంకా సరే, రెండు రాష్ట్రాల మధ్య వాదోపవాదాలు రాజకీయాల కోసం వాడుకోవటం అది సరే సరే. ఇప్పుడు కేంద్రం ఏదో కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టుగా కేంద్రం దీనికి బ్రేక్ వేసింది. ఇప్పుడు బెస్ట్ కోర్స్ అవైలబుల్, అత్యుత్తమ పద్ధతి ఏంటంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దీని మీద ఒక అఖిలపక్ష సమావేశం జరపాలి, అందరి అభిప్రాయాలు తీసుకోవాలి. మూడవది, ఇవన్నీ ఇంకా ఏబి వెంకటేశ్వరరావు ఇది ఆన్ రికార్డ్, ఇవన్నీ మెగా కంపెనీ కోసమే మీరు చేస్తున్నారు, వాళ్ళు ఇచ్చిన బ్లూ ప్రింట్ మీరు యాజ్ it ఈస్గా అమలు చేస్తున్నారు అన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు.
అవును
అసలు రెండు రాష్ట్రాల్లో కూడా అన్నీ వాళ్ళే చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్తున్న ప్రకారం జరుగుతుంది. అది తమాషా, రెండు రాష్ట్రాల్లో వాళ్ళే చేస్తుంటారు, కానీ వాటి గురించి రెండు రాష్ట్రాలు ఒకరితో ఒకరేమో పోట్లాడుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు రాజకీయాలు, కార్పొరేట్ వ్యవహారాలు, ఇన్ఫ్రా సంస్థల ప్రభావం ఎలా ఉందనేది మనం చూస్తే కనుక, కాబట్టి కేంద్రం ఇప్పటికి కూడా దాన్ని ఒక విధంగా పక్కన పెడుతూ ఉంది, వాళ్ళు ఇంకా తిరస్కరించలేదు. అన్నింటినీ మించి చివరిది నేను మీకు చాలాసార్లు చెప్పినట్టు ఈ సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ ఏంటి, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ అంటే ఏంటి? చదువుకునే పిల్లోడే కట్టుకోవడం, అంటే వ్యాపార పరంగా నేర్పించడం, ఇంత కడితే అని.
అవును.
సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టుని రైతుల దగ్గర నుంచి తెస్తే కొంతమంది అంటున్నారు దానికోసం ఎంత భూమి తీసుకుంటారో అంత భూమికే అది నీళ్ళు ఇస్తుంది, దానికోసం లక్షల వేల కోట్లు ఖర్చు పెట్టాలి. 15 గ్రామాల్లో పునరావాస సమస్య వస్తుంది మళ్ళీ.
ఓకే.
15 గ్రామాలు ఇప్పటికే పోలవరం పునరావాసమే ఇంకా మనము సగం కూడా పూర్తి కాల, మళ్ళీ 15 గ్రామాల్లో పునరావాస సమస్య అంటే ఇవి ఆలోచించి దీర్ఘకాలంలో చేస్తున్న అంశాల. 80,000 కోట్లు లెక్క అమరావతిగా డబ్బులు లేక ప్రపంచ బ్యాంకు దగ్గర తెచ్చుకుంటూ 80,000 కోట్లు తీసుకెళ్ళి ఎవరికి ఇస్తామండి? కాబట్టి బనకచర్లకు కేంద్రం బ్రేకు, చంద్రబాబుకు షాకు అన్నది ఒక విధంగా రాష్ట్రంలో ఒక సరైన చర్చకు దారితీస్తే దానివల్ల న్యాయం జరుగుతుంది. కేంద్రం కూడా కూర్చోబెట్టండి రెండు రాష్ట్రాలను, మీరు కొట్టుకోండి అని ఇద్దరిని ఎగదోయటం ఎందుకండి?
అవును.
అది జరుగుతుంది. ఇప్పుడు కేంద్రం కూడా వీటిని ఎప్పటికీ ముగించకపోవడం వల్ల ఏమంటుంది తెలుసా వర్మ, కేంద్రం పోలవరం సమస్య ఇంకా పరిష్కారం కాలేదు, 3 రాష్ట్రాల నుంచి అభ్యంతరాలు ఉన్నాయని. మీరు ఏం చేస్తున్నారండి మరి? కేంద్రం జాతీయ ప్రాజెక్టు కట్టాల్సింది మీరు, మీరు చాలా ఇప్పుడు స్నేహంగా ఉన్నారు అని చంద్రబాబు నాయుడు గారు ఇంకొకరు సంతోషపడుతున్నారు, భాగస్వామిగా ఉన్నారు, అప్పుడు ఉన్నారు 2018 వరకు.
అవును, భాగస్వామ్యంగా కూడా ఉన్నారు.
ఇప్పుడు కేంద్రంలో కూడా తెలుగుదేశం ఉంది, మరి మీరు ఎందుకు పరిష్కరించారు? పోలవరమే కాలేదని పదే పదే చెప్తున్నారు. కాబట్టి ఇందులో ఏదో రాజకీయం, ప్రాజెక్టుల రాజకీయం కూడా ఒకటి ఉంటుంది. కాబట్టి బనకచర్ల బాంబు, కూటమికి షాకు, మూడోది ప్రాజెక్టు పాలిటిక్స్.